తగలనా?
గుడ్డ
ఆగు, తగలనా?
గుడ్డ
ఆగు.
బరి కొట్టుకాడికి ఏం పని నీకు?
మరి కాగు.
బరి కొట్టుకాడికి ఏం పనిరా? ఏం పని నీకు? బరి కొట్టుకాడికి ఏం పని నీకు?
మరి కాగు.
బరి కొట్టుకాడికి ఏం పనిరా? ఏం పని నీకు? ఏ
ఆగు.
పోతా ఉంటుంది. ఏ
ఆగు.
పోతా ఉంటుంది.
వెళ్ళిపోను వెళ్ళిపో. ఆగు ఆగు, నేను ఆగు బరు బరు.
ఏడకురా ఏట్రా నీకే చేస్తున్నాడు రా.
వెళ్ళిపోను వెళ్ళిపో. ఆగు ఆగు, నేను ఆగు బరు బరు.
ఏడకురా ఏట్రా నీకే చేస్తున్నాడు రా. నేను కొట్టంటే ఎవడు పిండ కూడా పెట్టేది. నేను కొట్టంటే ఎవడు పిండ కూడా పెట్టేది. అరే పోరా, అరే పోరా యాదవ్ నాయాల, ఏంద్ర ఏం మాటలు నువ్వు చెప్పేది?
చెప్పేదిరా
అరే పోరా, అరే పోరా యాదవ్ నాయాల, ఏంద్ర ఏం మాటలు నువ్వు చెప్పేది?
చెప్పేదిరా.
ఎవడికో మాటిస్తే నా నేను భర్తను నీ చెప్పాను.
ఆన్లైన్లో
ఎవడికో మాటిస్తే నా నేను భర్తను నీ చెప్పాను.
ఆన్లైన్లో ఏంది?
ఏంటికి వచ్చేవారు మళ్ళీ?
ఏం లేదు, నీతో పని నీతో ఏసం కాదు, నీతో ఒక మంచి పని పడింది నాకు.
ఏ వేసి వేసుకొచ్చేవారా మళ్ళీ? ఏ వేసి వేసుకొచ్చా? నాతో పని ఎందుకు నీ యాదవా? ఏం పని రా?
చెప్పే చెప్పేది బాబాయ్, ఇది పెద్ద బిజినెస్, ఇది నీకు తెలిసిందే.
ఏం పని? ఏం పని? ఏం చెప్తా? ఏం బిజినెస్ తెలిసిందా?
మనకెళ్ళి ఉడుములు దొరుకుతాయి కదా కాలువలకి వెళ్ళి.
సరే లంజా కొడుకు నీ ఉడువులు పట్టేవాళ్ళలాగా పడ్డానంట నేను. ఉడువులు పట్టేవాళ్ళలాగా పడ్డానా?
చెప్పేదినా నువ్వు, వాళ్ళు అమెరికా వాళ్ళకి ఉడుములు కావాలంట, అమెరికా వాళ్ళు నీగ్రో వాళ్ళకి.
ఏం చెప్పేది? దగ్గర వాళ్ళకి ఉడువులు కాబట్టి నువ్వు పట్టుకో.
యో తెలుసా నీకు ఉడుములు అంటే ఏం తెలుసా నీకు?
అయ్యో ఏంది ఏంది ఏందంట?
ఉడుములు ఎంత బలం నీకు తెలుసుగా. నడుము నొప్పికి
బలం బలం అయితే పట్టుకొని తినరా యాదవ లంపిడి కొడక. యాదవ కేజీ ఎంత?
కేజీ ఎంత ఉన్నా యాభై వేలు.
యాభై వేలు అయితే నువ్వే తిని సంపచ్చుకోరా యాదవ.
ఏ నేను చెప్పేదిరా
అరే పోరా, అరే పోరా యాదవ్ నాయాల, ఏంద్ర ఏం మాటలు నువ్వు చెప్పేది? అరే పోరా, అరే పోరా యాదవ్ నాయాల, ఏంద్ర ఏం మాటలు నువ్వు చెప్పేది?
చెప్పేదిరా
యాదవ లంచా కొడక ఏంద్ర ఏ బాబాయ్ అంటే ఎవడు అసలు నువ్వు?
నేను చెప్పేది బాబాయ్, ఇగో
బాబాయ్ అంటానికి నీకు కొరియర్ చేసుకో, నీ తోలు చేసుకో, లేకపోతే నీ మాసం చేసుకో తోలు.
కొరియర్ కొరియర్ చేస్తే సాలాలకి పార్సలు. యో ఒక చిన్న ఊడు అర కేజీ దొరికితే యాభై వేలు వస్తాయి మనకి.
యాదవ నా యాదవ, నేను నా వల్ల కాదురా, ఎల్రా నాయన, ఎల్రా బాబు పోరా.
ఇగో చెప్పేది ఇగో, ఆ బొక్కల్లో గోతం పెట్టు, దీంట్లో ఇరుక్కుపోయిద్ది.
ఏంద్రా నా గోతం వద్దు ఏమొద్దు పోరా.
ఇగో చెప్పేది నువ్వు, ఇది వల్లాంటి వల్నాటి గోతం ఇది.
అరే పోరా. అరే ఏంద్ర నువ్వు చెప్పేది? అరే ఇది వలనాటి గోతం అయితే చేసుకో, పట్టుకోరా నువ్వు.
నేను చెప్పేది ఎంత అయినవా, నువ్వు అంటే తిరుగుతావుగా.
ఏంద్ర నువ్వు చెప్పేదే? అరే దొంగలు అమ్మడుకోరా నా చెప్పేది రా. ఉడువులు బట్టు, అవి బొట్టు, కాకులు బొట్టు, కుండలు బొట్టు అంటావు ఏంద్ర ఎదవలు అంచా కొట్టు.
ఓయ్ కాదు, ఎలుకలు ఎలుకలు పట్టే ఎలుకలు కాదు, ఎలుకలు ఎలుకలు పట్టే ఎలుకలు పట్టేవాడికి ఉడువులు పట్టలేవా?
యాడ్ నుంచి వచ్చారు నువ్వు? నా ఎంపటి పడుతున్నావు యాదవ నా యాదవ సన్నాసిన ఎలా? యాడ్ నుంచి వచ్చారు నువ్వు? నా ఎంపటి పడుతున్నావు యాదవ నా యాదవ సన్నాసిన ఎలా? ఒరే నేను ఎలుకలు పట్టేవాళ్ళలాగా పడ్డాను రా.
తొండలు పట్టేవాళ్ళు లాగా నువ్వు ఎట్టనా?
అరే తొండ మోహం నాయాల ఎలుకలు పట్టేవాళ్ళలాగా కనపడుతుంది నేను. ఏడో గాలి తిరిగే రకానివి ఏడకు వచ్చావు పోరా పో.
యో ఎలమా ఎరక.
వెళ్ళొద్దంటే ఇద్దరు నీ దగ్గర ఉండాలి నేనా? నీ దగ్గర ఏం పని నాకు? ఏం పని రా అసలు?
నేను చెప్పేది నువ్వు తగాదు రామ చదువుతా, మొన్న కూడా రాళ్ళు పెట్టి రాళ్ళు పెట్టి కొట్టు చదువుతా, నీకు ఉంది ఇప్పుడు చదువుతున్నా.
ఏందిరా నీకే పోరా. అరే పోరా యాదవా, రా కొట్టుడు మామూలు కూడా యాదవనారా పోరా. ఏందిరా నువ్వు చేసే చేటలు?
నేనేం చెప్పా నీకు, ఇది ఎత్తుకెళ్ళి ఆ బొక్క కాడ ఎత్తే పడదు అదే.
ఏం చెప్పా? నువ్వేసుకో, నువ్వేసుకో, ఉండకపోతే పోరా.
నేను ఉండలేదు కట్టు, నువ్వే ఆ కాళ్ళకి వెళ్ళి పుట్టలకి వెళ్ళి దెబ్బలకి వెళ్ళి తిరుగుతుంది.
నాకే నాకే సముద్ర. అరే యాదవ నేను ఉడుములు పట్టాలి, అవి పట్టాలి, ఆడొచ్చాడు ఈడొచ్చాడు, ఈ నాకే పని రా.
ఇగో దెబ్బలకి వెళ్ళి ఎవడు తిరుగుతున్నాడు?
తిరిగితే తిరిగితే నీకు పట్టిస్తానని చెప్పానా?
ఎవడు తిరుగుతున్నాడు? కాదు, బర్రెలు కాసుకుంటున్నావుగా, బర్రెలు బర్రెలు కాసుకుంటేనే ఆ బొక్క కాడ ఎక్కడ కానొచ్చినప్పుడు ఈ కొట్టయ్యా.
ఏంద్రా ఏంద్రా ఏ కాసుకుంటారా? నా ఇష్టం రా, నువ్వు చెప్పేది ఏంద్రా యాదవ? అరే బొక్కగా బొక్కడేళ్ళు పెట్టుకో. ఏ ఏ ఏంద్రా అతుకునేదా?
ఇగో ఆ బొక్కలు ఎత్తుకుంటాయి.
ఏంద్రా అతుక్కుంటానికి ఏమన్నా ఇదా అదే అతుకునేది?
ఏ
ఏ ఏంద్రా ఉడుము అతుకునేది అంటే రేతవా అతుకునేదా అతుకునేది ఏంది?
ఊడు అతుకు కదా, అతుకు కదా.
నువ్వే వెళ్ళే పట్టుకోవా.
ఇప్పుడు నువ్వు కానీ నాకు చెప్ప చెప్పేది నేను, నాకు ఒక రెండు మూడు కేజీలు అన్న పట్టియాలి నువ్వు ఉడుము.
ఏ పట్టుకో, నువ్వు నాకు చెప్పింది. అరే నాకు అవసరం లేదు, నేను పట్టను.
నేను ఆల్రెడీ మాట ఇచ్చా అక్కడ
ఏ ఎవడికో మాటిస్తే నా నేను పడతాను నీ చెప్పాను.
ఆన్లైన్లో,
ఎవడికో మాటిస్తే నా నేను పడతాను నీ చెప్పాను మాట.
ఆన్లైన్లో మాట ఇచ్చారు. వచ్చారు ఏం చేయమంటా?
ఎవడు ఆడు వాడు అమెరికా వాడు అంటే వాడు నీగ్రో వాడు అంటే ఎవడు ఏదో నాయలా సన్నాసి మాటలు.
ఇప్పుడు వస్తే ఏం చేయమంటే చెప్పు. నువ్వు కడతావా డాలర్లో?
ఏం నాకేం పని రా, నేను కట్టాలేదు నీకు రా.
నువ్వు కడతావా? నువ్వు కట్టపోతే నీ బర్రెలాకి వెళ్తారు వాళ్ళు.
ఎవరు నా బర్రె అంటావు? యాదవ నా బర్రె అంటావు అమెరికా కొడుకు తోలు తెస్తా ఇలా అమెరికా కొడుకు.
మరి నాకు సంబంధం ఏంది? నువ్వు పడతావని చెప్పా నేను.
ఏ ఎవరు చెప్పింది నీకు? నీకు నేను పడతానని నీ చెప్పానా?
ఆన్ ఆన్లైన్లో పేమెంట్ కొట్టారు.
నీ చెప్పానా? నేను ఎవరు ఆన్లైన్లో కొట్టితే ఆన్లైన్లో కొడితే నీ ముఖం పెట్టుకో, లేకపోతే నీ తలకాయ పెట్టుకోరా ఆన్లైన్లో.
సరే ఓ పదివేలు ఇప్పినా, పదివేలు ఇప్పిన పట్టు అడ్వాన్స్ అడ్వాన్స్ అడ్వాన్స్.
నాకు పది లేదు పది పైసలు కొడుతు పోరా. ఏ నాకేం వద్దు నీ అడ్డ మనిషి పోరా, నువ్వు అడ్డ మనిషి ఇస్తావు.
ఏ ఇప్పుడు నువ్వు మర్యాదకు వచ్చి నాకు ఉడుము బట్టి చదువుతున్నా, ఒక గంట టైం ఇస్తా నీకు, గంటే గంట.
ఏం చేస్తావు? ఏం చేస్తావురా? ఏం చేస్తావంటే నువ్వు? ఏ గంట లేదు అరగంట కూడా ఒక నిమిషం కూడా రాను పోరా.
నువ్వు పట్టి కూడా నీ కాలుగో కట్ చేసి లాక్కెళ్తాడు.
ఏ ఏంద్రా లాక్కెళ్తా? లాక్కెళ్ళు లాక్కెళ్ళరా చూద్దాం. లా ఎంబడి కొడుకు తోట తెస్తా అనుకున్నావు. లా ఎంబడి కొడుకు లాక్కెళ్ళు లాక్కెళ్ళరా చూద్దాం. లా ఎంబడి కొడుకు తోట తెస్తా అనుకున్నావు. లా ఎంబడి కొడుకు ఏసాలుగా ఉన్నారా? ఏసాలు కర్రేంద్రా కర్రేంద్రా చంపుతా లాంబిడి కొడుకు మాట్లాడంటే ఏంద్రా?
ఏంది కర్ర తీస్తున్నా, కర్ర తీస్తున్నా? నువ్వు ఈసారి కొట్టి చదువుతా నీ వ్యవహారం కొట్టి చదువుతా.
ఏ కొట్టేంద్రా కొట్టేదేంది కొట్టేంద్రా? రే ఏంద్రా ఏం మాట్లాడుతున్నావు?
బస్ స్టాండ్ కాడ చెనక్కాల మెత్త
ఏయ్ ఏయ్ యాదవా ఏడ సన్నాసినాయిలే ఏడ బస్ స్టాండ్ కాడ బట్ట నీళ్ళు అమ్మేడు ఉన్నట్టున్నావు కదా.
నువ్వు ఎట్టున్నా రైల్వే స్టేషన్ గుబులు తీసేవాళ్ళకుండా నువ్వు ఎట్టున్నా?
నేనా? నాకేమరా నాకేం నీకులాగా అడుక్కోవట్లేదు కదా, నా ఎంపటి పడ్డా అడుక్కుంటానికి వస్తున్నట్టున్నావు నా దగ్గర.
నేనా ఎట్టున్నా నువ్వు? నువ్వు ఎట్టున్నా చెప్పు.
అడుక్కునే నాయాల ఎవరు ఏడో ఏడో కొంపలు అప్పుడు తిరిగే రకమా?
పెండా కూడా పెట్టేవాళ్ళకుండా కాకులకి.
నేను కొట్టంటే ఎవరు పిండ కూడి పెట్టేది నేను కొట్టంటే ఎవరు పిండ కూడి పెట్టేది ఏంది గోపు గుయ్యానాలు ఎవరు నేను పిండ కూడి పెట్టేవాళ్ళ కాబట్టి యాదవ్ నా యాదవ్ సన్నాసనాలు యాదవ్ పాడాడు.
ఉంది నీకు చదువుతున్నా.
ఏంది ఏంద్రా ఏంది నేను పట్టిన పోరా.
నువ్వు మర్యాద నా పట్టిస్తా, డబ్బులు ఇస్తా, నీ ఊరిలో వద్దు, డబ్బులు ఇస్తాం మేము.
ఏ నా సంబంధం లేదు పోరా.
నువ్వు ఊర్లో చెప్పారు నీ గురించి.
ఎవరు ఎవరు నీ చెప్పిందా?
ఉడుము కాల్చుకు తిన్నావంట నువ్వు.
ఏ ఎవరు ఉడుం కాల్సిందంటే నువ్వు చూసావా?
మొన్న నెలలో ఉడుము కాల్చి తిన్నావంట నువ్వు.
నువ్వు చూసావా నేను ఉడుం కాస్తున్నా?
డబ్బులు లేదా ఏందన్న కప్పలు తిన్నా?
ఏ నాకు తెలియదు పోరా. నేను దీన్ని కప్పలు తినేవాళ్ళ కాబట్టి తోటదే సొలా అంబిడి కొడుకు ఏమనుకుంటావు?
మర్యాద ఇని నాకు నువ్వు కదులు చదువుతు, నాకు ఉడుము పట్టికుండా ఈరోజు.
కదులు కదులు ఏం చేస్తావురా? ఏం చేస్తా?
నువ్వు ఉడుము పట్టికుండా వెళ్ళి ఈరోజు నువ్వు నువ్వు పట్టి మాకు అంత చదువుతా.
ఏ ఏం చేస్తావంట? ఏం చేస్తావంట? నీ చేత ఏం చేసుకో పోరా. ఏదో వీడికి చెప్తానంటే ఊడుం పట్టను.
నేను పేమెంట్ కొట్టించుకున్నా ఆన్లైన్లో.
నువ్వు కొట్టుకో ఆన్లైన్లో కొట్టుకో.
సరే నీ బర్రెని పంపించే ఒకటి పేమెంట్ పోయిన బర్రెని.
ఏ ఇటా ఏ బరి నీమంట? ఏ బరి నువ్వు కొనుక్కున్నా అమ్ముకో.
మరి నేను తీసుకున్న డబ్బులు నువ్వు కట్టు మరి.
ఏ నేను కట్టేదింద్రా నీకు? నీకు నేను కట్టేదింద్రా యాదవా?
ముగ్గులమ్మేవాడా? అర్థం అవుతుంది చెప్పేది నేనా?
ఏ నాకేం పనిరా? ఎవడు ఊడుం పట్టాలి తొండలు పట్టాల్సిన నాకేం అవసరం రా?
పట్టవా ఇవా?
పట్టణం ఏనో పట్టణం ఏనో.
నీ గురించి నీ గురించి చెప్పారు ఊర్లో.
ఏ ఎవడురా చెప్పింది యాదవన్నారు యాదవ?
సరే వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. ఆగు ఆగు, నేను ఆగు బరు బరు
ఏడకురా ఏ ఇట్లా ఏడా నీకే చేస్తున్నాడు ఏడకురా ఏ ఇట్లా
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. ఆగు ఆగు, నేను ఆగు బరు బరు
ఏడా నీకే చేస్తున్నాడు వెళ్ళు
సరే బరి కొట్లు కదా, ఆగు బరి.
బడి కొట్టు కడుక్కొచ్చి అందరు కొట్టు. ఏ ఏ ఏంద్ర తగలని తగలని ఏంద్రా?
నువ్వు తాగనా చదువుతా, నేను తాగనా? ఆగు
ఆగేంద్ర ఆగేంద్ర గొట్ట కాడకు రావద్దు అట్లా గొట్ట కాడకొచ్చి వాళ్ళు అందరు కూడా తోట తెస్తా అనుకుంటు.
దెబ్బ తగలని చదువుతున్నా. బోర్లు అమ్మేవాడా?
ఏయ్ గొడ్డ కాడకు వచ్చావా చంపేస్తా లంబడి కొడుకు అనుకున్నావు.
ఎందుకు?
ఏ ఎందుకండి నువ్వు ఉడువులు పట్టేవాడు లేకపోతే నీకు తొండలు బట్టి ఉడువులు పట్టి అంటున్నావు ఏంది?
ఏంది
ఏంద్రా?
యాభై వేల రూపాయలు ఊరు వస్తాయి నీకు. ఉడు ఎంత కేజీ?
ఏ నాకు ఎందుకురా నీ యాభై వేలు?
ఒక ఉడు నాలుగు కేజీలు ఉంటుంది. ఎంత?
నాకు అవసరం అంటారా?
రెండు లక్షలు వస్తాయి నీకు.
నాకు అవసరం, నాకు అవసరం.
నీగ్రో వాళ్ళకి నడుము నొప్పులు వచ్చింది అంట.
నడు నొప్పి నువ్వు వెళ్ళి ఆపరేషన్ చేసుకో.
యో నీగ్రో వాళ్ళకి నడుము నొప్పులు వచ్చింది అంట.
నడు నొప్పి నువ్వు వెళ్ళి ఆపరేషన్ చేసుకో.
యో నేను చెప్పేది తింటావా?
వెళ్ళి డాక్టర్ తీసుకెళ్ళి ఆపరేషన్ చేసుకోరా. ఏంద్రా?
వాళ్ళు ఉడువులు తింటారంట. ఆ దేశం మొత్తం ఉడువులు లేవంటాయి.
ఏ ఉడువులు తింటే తిన్నావా?
ఓ మనకెళ్ళి ఉన్న ఉడువులు బట్టి
ఏ నాకేం పర్రా, నేను ఉడువులు పట్టేదే? ఉడువులు పట్టాల్సినంత అవసరం నాకేంద్రా? నీ చెప్పాను ఉడువులు పడతాను, తొండలు పడతాను, కాకులు పడతాను, ఈ పడతాను నీ చెప్పానట్రా? చెప్పానట్రా?
ఎందుకు కోపడుతున్నా?
ఏదో కోపం మీద నా అంబడి కొడుకు, నాకు వచ్చే కోపాన్ని చంపేస్తాను అంబడి కొడుకు.
ఎందుకు ఎందుకు కోపడుతున్నా?
ఏంది ఎత్తుకోటావు ఏంద్రా? ఎందుకో ఎందుకురా ఏందంట?
మిరపకాయ బజ్జీలు అమ్మేవాడు ఎందుకు కోపడుతున్నా?
ఏ ఎవడు నువ్వు మిరపకాయలు అమ్మాడు తొండలు పట్టారు రకము ఎందుకురా?
ఇగో ఈ గోతం తీసుకో రా, వాడెత్తరు పట్టుకురాపో.
నేను పట్టినా ఏ
ఏయ్ ఆగు
ఉంటుంది ఏ
ఏయ్ ఆగు.
ఉంటుంది అమ్మి కొడుకు తీసుకోవాలా అమ్మి కొడుకు గోతం తెచ్చి నాకిస్తావు. ఎవడు యాదవ యాదవ చేటలో చేస్తావు పట్టినా.
సరే నువ్వు తీసుకురా, పట్టు పట్టు. డబ్బులు పెద్ద ఇప్పుడే.
ఏ ఎవడు కావరా?
ఎంత కావాలి చెప్పు నీకు?
ఏ నాకు అవసరం లేదు నీ డబ్బు, నీ డబ్బులు రెండు లక్షలు పైసా కూడా నాకు అవసరం లేదు.
ఎంత? రెండు లక్షలు వస్తాయా? చెరో ఒక లక్ష. ఏ నేను అడ్వాన్స్ తీసుకున్నా, పంపించారు వాళ్ళు, ఆన్లైన్లో వస్తుంది ఇప్పుడు.
అడ్డమాట తీసుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళు, తీసుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళు.
బరి బయట
ఏయ్ నీకేం చేస్తున్నా? ఏడకి బరి కొట్టు కాడికి వెళ్తా? ఏడకే ఏడకరా?
అది తగిలిందంటే చదువుతున్నా.
ఏ తగిలితే ఏం చేస్తా? బరి బరి కొట్టు కాడికి రావద్దు, బరి కొట్టు కాడికి రావద్దు, బరి కొట్టు కాడికి వస్తే లాంబడి కొట్టు తోట తెస్తా.
ఆగు, వదులు అసలు అది వదులు వదులు వదులు, కర్ర వదులు.
ఏ ఊరాకరా నువ్వు కరా ఎందుకంటే నువ్వు బరి కొట్టు కాడికి ఏ బరి కొట్టు కాడికి ఏం పని నీకు?
ఎందుకు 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 కొడుతున్నా? ఆగు వదులు. ఏయ్ మరి కాగు.
బరి కొట్టు కాడికి ఏం పనిరా? ఏం పని నీకు?
ఏయ్ మరి కాగు.
బరి కొట్టు కాడికి ఏం పని నీకు? బరి కొట్టు కాడికి ఏం పనిరా? ఏం పని నీకు?
ఎందుకు కొడుతున్నా? కర్రతో కర్ర వదులు.
నా బరి కొట్టు కాడికి నీకు ఏం పని? ఏ ఏంద్ర కర్రదు ఇదే ఏంద్రా నువ్వు బరి కొట్టు కాడికి ఎందుకు వస్తారా?
ఎందుకు కొడుతున్నా చెప్పు.
ఎందుకు వస్తారా బరి కొట్టు కాడికి?
ఏంది?
ఏం పనిరా?
వదులు వదులు వదులు.
ఏ ఏంద్రా ఏంద్రా వద్దరేలు ఇది నా ఏమనుకున్నావు?
కర్రతో ఎందుకు కొడుతున్నావు చెప్పు.
ఎవరు రాసుకాయ ఎవరు రాసుకాయలు ముండా కొడక ఎవరు ఇది దొంగలు కొడక ఏమనుకున్నావు?
ఏయ్
మర్యాద ఉండదు గొట్ట కాడికి వచ్చావు.
ఈసారి నువ్వు నాకు పట్టి వెళ్ళు.
ఏం చేస్తావు? ఏం చేస్తావురా? ఏ ఏం చేస్తావు నువ్వు? ఏ నీ వల్ల ఇద్దా?
బల్లి బల్లిలు అమ్మేవాడా నీకు?
ఏ ఏంద్రా ఏదవా ఏదో మాటలు మాట్లాడంటే లంబడి కొడుకు గోపాల రోడ్డు మేలేస్తా.
ఇప్పుడు చూడు నేను చెబుతా, ఇప్పుడు వెళ్ళి నేను పోలీస్ స్టేషన్లో కూడా చెబుతా డబ్బులు ఆనయ్యా ఈయన ఉడు ఉడువులు బట్టి ఊర్లో.
చెప్పా చెప్పా నీ చేత ఏం చేసుకో.
అర్థమైందా?
ఎవడు ఉడువులు పట్టేది నువ్వు చూసావా?
నువ్వు చెప్పారు నాకు ఊర్లో.
ఎవడు ఆడు చెప్పినట్టు తీసా తీసారా తీసా తీసారా?
నువ్వు బర్రెలు కాస్తా కూడా ఉడులు కప్పలు ఆ తొండలు పడతావు అంటగా.
నీవురా కప్పల ఉడువులు తినేది నువ్వురా. నాకేం పనిరా, నాకేం పనిరా?
నువ్వు కప్ప మాసం ఎప్పుడు తినలే?
ఎవడురా ఎలికలు పట్టే యాదవా?
నువ్వు కప్ప మాసం తినలేదా?
నేను తింటానరా, నేను తింటాను నీకులా నీకులా యాదవ అనుకున్నా.
కాకులు కూడా తిన్నావు నువ్వు. ఊర్లో చెప్పారు నువ్వు.
ఏ ఎవడు నీకు చెప్పింది? ఎవడు చెప్పానంటే ఇటుకే ఇటు తొండలు పడతాను. నా గొడ్డు కడక రావద్దంటే గొడ్డు కడక ఏ నేను రాను పట్టాడు పారా.
నువ్వు ఇదిగో తొండలు కాదు, నాకు ఉడులు బట్టి ఇగో రా రా మర్యాద రా. ఇగో మర్యాదగా నేను చెప్పినప్పుడు నేను డబ్బులు ఎత్తా నీకు.
ఏ ఏ నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు.
ఇగో నీగ్రో దేశంలో వచ్చారనుకో,
ఏ పోరా నేను చెప్తున్నా పోరా
నీగ్రో దేశంలో వచ్చారనుకో.
నేను చెప్తున్నా. ఏ అంటున్నావు ఏంది బరి కొట్టు కాడికి వస్తే లాంబడి కొట్టు ఏ సాపైతే బరిగొట్టు కాడికి వచ్చామంట.
ఏంది అదేంది నాకు తగిలిందనుకు చెబుతా.
ఏమనుకున్నావు?
నువ్వు ఇవా పట్టివా?
ఏ అరే బా అట్లేను.
పట్టివా?
ఏం చేస్తావురా?
నువ్వు బరుగు నాకు ఊడు, నేను డబ్బులు తీసుకున్నా, నీకు డబ్బులు ఇప్పిస్తా నేను చదువుతున్నా.
ఏం చేస్తా? ఏ నీకే చెప్పేది వెళ్ళు. నాకు అవసరం లేదు, నాకు అవసరం ఏ నాకు అవసరం లేదు.
లక్ష రూపాయలు ఎట్ట నీకు? ఏ ఇగో నేను రానక నీ కాడికి, ఇది ఫైనల్ లెక్క.
ఏయ్ నీకే మర్యాద చేస్తా. నా కాదు కాదు రావద్దు.
నేను రానని చెప్పానా?
ఏ నా కాడకు రావద్దు.
ఏ ఏడకెళ్తావు, ఏడకెళ్తా, ఏడకెళ్తావు?
ఏ ఏ ఏంద్రా? ఏ కొట్టేస్తున్నారు, ఏ కొట్టేస్తున్నారు. ఏయ్ వెళ్ళు.
ఏ
ఏయ్ నీకే చేస్తా.
నువ్వు కొట్టి వెళ్తా.
ఏయ్
తగలే
ఎప్పుడు మీద తొమ్మిది గుడ్డ గుడ్డేస్తున్నట్టు ఎప్పుడు మీద తొమ్మిది గుడ్డ గుడ్డేస్తున్నట్టు ఏం గుడ్డేస్తున్నట్టు లాంబిడి కొడతా గుడ్డేస్తున్నారు అనుకుంటారు.
ఆగు, తగలే. ఆగు. ఏయ్.
గుడ్డ వెళ్ళిపోతున్నారు లాంబిడి కొడతా. గుడ్డ.